Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో పాటు మరొక బ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇదైతే meesho నుండి 3 పీస్ jewelery set అయితే ఆర్డర్ చేశానండి. దాన్ని అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇదైతే చాలా బాగుందండి. ఇంకా రీజనబుల్ కాస్ట్లోనే వచ్చింది మనకైతే. ముందుగా అయితే ఆర్డర్ చేసి చూద్దాం, బాగుంటే పెట్టుకుందాం, లేకపోతే రిటర్న్ చేద్దాం అనుకున్నాను. చూడ్డానికైతే చాలా బాగుందండి. ఇదైతే పెండెంట్ విత్ చైన్ అండి. ఇంకా పర్ల్స్ కూడా వచ్చాయి, ఇంకా ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. చాలా బాగుంది. మా పాపకు వేశాను, చాలా బాగుందండి. ఇంకా ఇవైతే చౌకర్ లాగా అన్నమాట. అంటే నాకు పేరు కూడా సరిగ్గా తెలియదండి. అంటే నెక్ పీసే కదా చూద్దాం అన్నట్టు తీసుకున్నాను. చూడడానికైతే చాలా బాగుంది. అంటే ఆన్లైన్లో ఒకలాగా ఉంటాయి, మళ్ళీ మనకి ఇంటికి వచ్చేటప్పటికి ఎలా ఉంటాయో అనుకున్నాను, కానీ చూడడానికి చాలా బాగున్నాయండి. ఇంకా వేసుకున్నా కూడా చాలా బాగా అనిపించింది నాకైతే. చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకుంటే చాలా బాగా అనిపిస్తాయి. ఇదిగోండి, చూడడానికి ఎంత బాగున్నాయో కదా. నాకైతే రీజనబుల్గానే అనిపించింది. ఇంకా చాలా బాగున్నాయండి. మీకు ఎవరికైనా ఇవి కావాలంటే చెప్పండి, లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఇంకా కాస్ట్ కూడా చాలా రీజనబుల్గానే అనిపించిందండి. మనం ఫ్యాన్సీ షాప్కి వెళ్తే మనకి ఒకటి 150, 200కి తక్కువ ఇవ్వరు. కానీ మనకి ఈ మూడు కలిపి కూడా 300 కూడా కాలేదండి. 244 ఆ రేంజ్కి అయితే వచ్చింది. ఇంకా ఇవైతే చెంపసరాలు ఇంకా చైన్స్ అండి. నేను తీసుకుందామని చెప్పి ఫ్యాన్సీ షాప్లో అయితే చూశాను. ఒక్కొక్కటి 200 అయితే చెప్తున్నారు. ఇంకా ఆన్లైన్లో కూడా 150 ఉందండి. ఇంకా చూసి అయితే నేను ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడైతే మేము Sambhav home store కి అయితే వచ్చామండి. ఇదైతే మా ఇంటి నుండి 10 minutes walkable distance, చాలా నియర్గా ఉంటుంది. ఇంకా మేము ఇక్కడ ఎందుకు వచ్చామో అనుకుంటున్నారా? మ్యారేజ్ ఉంది. సో దాంట్లో గిఫ్ట్ ఇవ్వడానికి అయితే ఇక్కడికైతే వచ్చామండి. ఏదైనా గిఫ్ట్ సెలెక్ట్ చేద్దామని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. ఇంకా ఆ మ్యారేజ్లో ఏది పెట్టాలి అని చెప్పి చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా దాంట్లో బెస్ట్గా ఉండేది ఇద్దామని చెప్పి చూస్తున్నాను నేనైతే. ఎందుకంటే ఈ బుల్లి కుక్కర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. దీని కాస్ట్ అయితే చాలా బాగానే ఉందండి. ఇంకా ఇది స్టీల్ది కూడా కాదు, సిల్వరే, కానీ కాస్ట్ కూడా బాగానే ఉంది. కానీ చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇద్దరు ఒక్కరు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఇదైతే పెద్ద స్టోర్ కదండి, చాలా ఐటమ్స్ ఉన్నాయి. గిఫ్టింగ్ ఐటమ్స్ అయితే, రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇదైతే కాస్ట్ ఎంత ఉందో చూసారు కదా, చాలా కాస్ట్లీగానే ఉన్నాయి, కానీ క్వాలిటీ కూడా బాగున్నాయండి. ఈ స్టోర్కి నేను ఇప్పటికీ 2-3 టైమ్స్ అయితే వచ్చాను. ఇంకా వచ్చిన ప్రతిసారి మా పిల్లలు కూడా నాతో పాటు వస్తారు, నాతో పాటు వాళ్ళు కూడా షాపింగ్ చేస్తారు.
ఏమంటే నాకు కావాల్సిన ఐటమ్సే తీసుకుంటాను, వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ వాళ్ళకి సెలెక్ట్ చేసిన నేనైతే తీసుకోను. ఇంకా ఇక్కడైతే ఇదిగోండి ఈ బిందెలు కూడా చాలా బాగున్నాయి కదా, పెళ్ళిళ్ళకి యూస్ చేస్తారనుకుంటా. పెళ్ళిళ్ళు మంగళ స్నానంకి అలా యూస్ చేస్తారనుకుంటాను. చాలా బాగున్నాయి. ఇంకా మీలో ఎంతమంది ఈ స్టోర్కి విజిట్ చేశారో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఇక్కడ ఐటమ్స్లో మీకు ఏ ఐటమ్ చాలా బాగా అనిపించిందో నాతో కామెంట్లో షేర్ చేయండి. నాకైతే ఇక్కడ ఐటమ్స్ చాలా వరకు చాలా బాగా నచ్చాయండి. ఇంకా ఇంటికి కావాల్సిన ప్రతి ఐటమ్ అయితే ఇక్కడ దొరుకుతుంది కదా. అంటే క్వాలిటీని చూసి మనం కాస్ట్ని చూసి తీసుకుంటాం కాబట్టి ఇంకా మనకు కావాల్సినవి మనం సెలెక్ట్ చేసుకోవాల్సిందే. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు లాస్ట్లో వెళ్ళామండి, పండగ సీజన్ అయిపోయిన తర్వాత. సో ఆల్మోస్ట్ స్టాక్ అంతా క్లోజింగ్ అయిపోయింది. ఇదిగోండి ఈసారి అయితే కొంచెం ముందుగానే వచ్చాం, పెళ్ళిళ్ళ సీజన్ కదా. సో స్టాక్ అంతా బాగుందండి, చాలా బాగున్నాయి. ఇంకా అన్ని ఐటమ్స్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇంకా ఇవైతే పూజ ఐటమ్స్, గిఫ్ట్ ఐటమ్స్, ఇంకా హోమ్ డెకోర్ ఐటమ్స్ ఇలా చాలా ఉన్నాయండి. ఇంకా రాగి బిందెలు, రాగి పాత్రలు, ఇత్తడి గిన్నెలు, ఇత్తడి పాత్రలు, ఇంకా ఈ దీపాలు కూడా చాలా బాగున్నాయండి. మా పిల్లలైతే అన్నీ చెక్ చేసుకుంటూ చూసుకుంటూ పోతున్నారు. ఇంకా ఇక్కడ నేను తీసుకున్న గిఫ్ట్ ఏంది అనేది మీతో లాస్ట్లో షేర్ చేస్తాను. వీడియో అయితే చూస్తూ ఉండండి. మేమైతే షాప్కి 3, 3:30 ఆ టైంకి వచ్చామండి. ఇంకా షాప్ మొత్తం అలా ఇలా చూస్తూనే టైం అంతా అయిపోయింది. ఇంకా మేము బయటకు వచ్చే వరకు ఈవినింగ్ కూడా అయిపోయిందండి. ఇంకా నాకు కావాల్సిన ఐటమ్స్ అయితే నేను తీసుకున్నాను. ఇంకా ఇక్కడ నేనైతే ఇదిగోండి ఇవైతే తీసుకున్నాను. తీసుకుని అలా బయటకు వచ్చిన తర్వాత మా పిల్లలు ఇద్దరు అయితే ఇదిగోండి ఇలా పోజులు అయితే ఇస్తున్నారు. మా పిల్లలకి నాతో పాటు షాపింగ్ రావడం అంటే చాలా ఇష్టం అండి. నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను అయితే అస్సలు వదలరు. ఖచ్చితంగా పక్కింటికి వెళ్ళినా నాతో పాటు వస్తామని అంటారు. పక్కిల్లే కదా వద్దులే మేము రాము అని మాత్రం అనరు. ఇదిగోండి ఇంకా నాకంటే ముందు వాళ్ళే వెళ్ళడానికైతే వెళ్తున్నారు. ఈ షాప్ అయితే 4th ఫ్లోర్లో ఉంది కదండి. సో పైకి అయితే వచ్చాం కదా, ఇంకా కిందికి వెళ్ళాలని చెప్పి లిఫ్ట్ అయితే ఆన్ చేస్తున్నాము. మా పిల్లలకి లిఫ్ట్లో వెళ్ళడం రావడం ఒక ఆటలాగా అనిపిస్తుంది. ఇదిగోండి లిఫ్ట్ ఆన్ చేయడానికి ఆఫ్ చేయడానికి వాళ్ళకైతే చాలా ఇంట్రెస్ట్. పిల్లలకైతే లిఫ్ట్ గేమ్ లాగా ఉంటుంది కదండి, లోపలికి వెళ్ళడం, అది క్లోజ్ అవ్వడం, మళ్ళీ ఓపెన్ అవ్వడం, ఇలా మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారు బయటికి వచ్చినప్పుడు అయితే. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? నాతో కామెంట్లో షేర్ చేయండి. మా పిల్లలైతే ఖచ్చితంగా ఇలానే చేస్తారండి. ఇంకా ఫైనల్గా అయితే కిందకైతే వచ్చేసాము. ఇదిగోండి గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇదైతే న్యూ షాపింగ్ కాంప్లెక్స్ కదండి. ఇంకా కొన్ని షాప్స్ ఇంకా పెట్టలేదు. సో కొన్ని షాప్సే ఉన్నాయి కాబట్టి క్రౌడ్ అయితే ఎక్కువ లేదు. ఇదిగోండి మేము వచ్చే వరకు బయటికి ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే చలికాలం కదండి, తొందరగా చీకటి అయితే అవుతుంది. మేము బయటకు వచ్చేసరికి మబ్బు అయిపోయిందని చెప్పి మా పిల్లలు అప్పుడే ఈవినింగ్ అయిపోయిందా అని అంటున్నారు. అంటే మేము 3కి వచ్చాము, ఇప్పుడు చూస్తే 5:30 6కే ఇలా అయిపోయింది చీకటిగా. అందుకని చెప్పి వాళ్ళు ఈవినింగ్ అయిపోయిందా అంటున్నారు. ఇంకా తర్వాత అయితే మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేటప్పుడు ఇదిగోండి ట్రాఫిక్ అయితే ఇలా ఉంటుంది బయట. మా ఇంటి నుండి వాకబుల్ డిస్టెన్సే కదా, అందుకే నడుచుకొని అయితే వచ్చేసాము మేమైతే. ఇంకా నేను తీసుకున్న గిఫ్ట్ ఐటెం అయితే ఇదే అండి, దీపాలు అయితే తీసుకున్నాను. మీకు నచ్చిందా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.